తాండ సాహితీ సమరాంగణ సార్వభౌమ శ్రీకృష్ణ దేవరాయల వారు విచ్చేయుచున్నారహో.
సార్, చైర్ ముందుకు వేయించండి. కృష్ణదేవరాయలు ముందుకు వేయించండి, కనిపించట్లే.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు నమస్కారం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలను పంపించారు. మీరు వాటిని పూరించి, రసవత్తరంగా పూరించి నేటి భువన విజయ సభను రంజింపజేయండి. ఇక ఆంధ్ర భాషామ తల్లిని స్తుతిస్తూ దత్తపదులను, సమస్యలను పూరించి ఆసు కవితా వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విజయ సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెదనామాత్య. కానీ ప్రభువుల ఏలుబడిలో ఎన్నో భాషలుండగా తెలుగు భాషపై ఇంత మమకారం చూపించడానికి గల కారణమేమిటో?
అదేమిటి సురణ కవి? మందార మకరందాలు జాలువారే తెలుగు భాషను ఇష్టపడని వారుండరే. తెలుగు అదేలనందువా? తెలుగదేలయన్న దేశంబు తెలుగెను, తెలుగు వల్లభుండా తెలుగు కొండ, ఎల్ల నృపుల గొలువ నెరుగవే బాసాడి, దేశ భాషలందు తెలుగు లెస్స, దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి మన తెలుగు భాష మీద ఎవరికైనా ఎందుకు మమకారం ఉండదు? పెద్దనార్య కవులారా, మేము తరువాత పద్యమును పూరిస్తాం. ముందు మీరు పద్యపూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే నా శిరోధార్యం.
పెదనామాత్య, మీ పద్యపూరణకు సమస్య ఇదిగో. అగ్రజ అనుజులై, అనుజ అగ్రజులై.
ఆహాహా, ఏమి సమస్య! అన్న తమ్ముళ్ళు తమ్ముడు అన్నలయ్యారు. ప్రభు, ఇదిగో నా పూరణ. పుష్యమిన్ భరతజ్ఞుడు పుట్టినాడు, మోనసి లక్ష్మణ ఆశ్లేష పుట్టినాడు. భరత లక్ష్మణ క్రమమిది ఎలిసి చూడ, అగ్రజానుజులై రానుజాగ్రజులుగా. అయ్యా, కానీ లోక వ్యవహారం ప్రకారం రాముడు తర్వాత లక్ష్మణుడు, లక్ష్మణుడు తర్వాత భరతుడు, భరతుడు తర్వాత శత్రుఘ్నుడు. కానీ భరతుడు నక్షత్రం పుష్యమి, లక్ష్మణుడు నక్షత్రం శ్లేష. ఈ నక్షత్రం ప్రకారం భరతుడు పెద్దోడు, లక్ష్మణుడు చిన్నోడు. ఇక్కడ అన్న తమ్ముడయ్యాడు, తమ్ముడు అన్నయ్యాడు.
కరి నెత్తుకుపోయి ఎలుక గలుగున దినియన్. దీనిని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవనులకు సమ సుపరిచితమైన చక్కని ప్ర- సమస్య ఇచ్చారు మహారాజా.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
కరులు చిలుకలె
ఉమ్.
కరులు చిలుకలెద్దులు శర్కరతో నొనరించి ఆర్చ కడబెట్టడచో కరిమరచే వర్తకుండు ఆ కరినెత్తుకపోయి ఎలుక కలుగున దినియన్.
ఆహా, ఎంతటి అద్భుత పూరణ భట్టుమూర్తి గారు! ఎలుక ఏనుగుని ఎత్తుకొని పోగలదా? ఆ ఏనుగు రంధ్రములో పట్టున? ఆహా! ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవి చక్కెరతో చేసిన బొమ్మలు. వ్యాపారి పగలంతా వీటిని అమ్మి సాయంత్రానికి అన్నిటినీ ఎత్తిపెట్టి ఒక ఏనుగు బొమ్మను మరిచాడని, ఆ ఏనుగు బొమ్మను ఆ ఎలుక ఈడ్చుకుపోయి తన రంధ్రంలో తినిందన్న మీ భావన వినుల విందుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకల ముక్కుతిమ్మన్న కవి అందుకోండి. గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న. దీనిని పూరించండి.
రాజశేఖర, మానవులలో ఆడిన మాటలు తప్పేవారు కొందరు ఉన్నారు. జంతువు జంతువులలో దీనిని చూడలేం. అయినా దైవకృపతో పూరించెదను. ఆడిన మాటలు తప్పిన గాడిద కొడుకంచు తిట్టగా విని అయ్యో వీడా నా కొడుకని ఒక గాడిద ఏడ్చేం గదన్న ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామికులు దూషణను, ఆడితప్పిన జనులను హీన స్వభావాన్ని తెలియజేస్తూ మాట నిలబెట్టుకోవడం విలువను చాటారు. ఆడి తప్పిన మనుషులను గాడిద కొడుకని తిట్టినప్పుడు విశ్వాసానికి మారుపేరుగా నిలిచిన గాడిద ఏడిచింది అన్నారు. దీనిని చెబుతూ దృష్టాంత రూపంలో సాగిన మీ పూరణ పద.
ధూర్జటి, తిక్కన కవీంద్రులు లోకనీతిని భీతి లేకుండా తెలిపారు. ఇప్పుడు నననన నాన నాన నన నానన నానన నాన నానన అనే సమస్యను మీరు పూరించండి.
ప్రభు, అక్షర విన్యాసం తప్ప అర్థం లేని సమస్యను ఇచ్చారు. అయినా చక్కగా పూరణ కావిస్తాను. నిను నిను నిన్ను నిన్ను నిను నిన్నును నిన్నును నిను నిన్నునుంగని లయతార సంగతుల గానకళ పరిపూర్ణ మానసమున పలుకూని రాగములు మోదమున్ననచు పల్కనిట్టులన్ నననన నాన నాన నన నానన నానన నాన నానన.
బలా ధూర్జటి, భువన విజయ కవులను చూచిన జానపదులు మన కవుల కావ్య సాహిత్యాన్ని గురించి పొలంలో పనులు చేసుకుంటూ కూడా లయతాళానికి అనుకూలంగా మిక్కలి సంతోషంతో కొన్ని రాగాలను అల్లుకునే స్థితిని కళ్ళకు కట్టితివి. పనిలో పాటలతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం.
అభివృద్ధి పైన కాంక్ష లేదు, మనుషులకి స్వార్థపు బ్రతుకులే. కానీ ఇప్పుడు చంద్రమ్మ లాంటి కొంతమంది జనాలు దేశం కోసం ఏమైనా చేస్తామంటూ, దేశం కోసం ఎన్ని పోరాటాలైనా చేస్తామంటూ ముందడుగు వేస్తూ ఉంటారు. మనం కూడా ఎప్పుడూ అలాగే ఉండాలి. నేటి ధైర్యపు వీరులే రేపటి తరాలకు స్ఫూర్తి. Thank you.
గట్టిగా చెప్.
పంటలు పండించి మన ఆకలి తీర్చే రైతు, మరొకటి దేశ సరిహద్దుల్లో ఉండి మన దేశాన్ని ఇతర దేశాల నుండి కాపాడే సైనికుడు. ఇప్పుడు సైనికుడి గొప్పతనాన్ని గురించి తెలుపుతూ మా ఎనిమిదవ తరగతి వారు మాతృభూమి అనే పేరుతో ఒక చిన్న నాటకాన్ని వేయుచున్నారు. అనగనగా కృష్ణగిరి అనే ఒక గ్రామంలో పద్మజ మరియు రాజారావుల కుటుంబం ఉండేది. వారికి సుధీర్ అన్న ఒక కుమారుడు ఉన్నాడు. అతనికి సైన్యంలో చేరాలని ఒక బలమైన ఆశ. వారిది చాలా సాఫీగా సాగుతున్న జీవితం. అయితే ఒకరోజు సుధీర్ ఇంటికి వచ్చాక ఇలా జరిగింది.
రా సుధీర్, వచ్చి కూర్చో, అన్నం పెడతాను.
అమ్మా, అన్నం తినేబోయే ముందు నేను నీకు విషయం చెప్పాలి.
ఏమిట్రా చెప్పు.
అమ్మా, నేను సైన్యంలో చేరుతాను.
నీకేమన్నా మతిపోయిందా సుధీర్? అలాంటి కర్మ నీకేం పట్టింది? ఒక్కగానొక్క కొడుకువి, మనకున్న వ్యాపారం ఆస్తులు చూసుకుంటూ మా కళ్ళెదుటే ఉండవచ్చు కదా.
అది కర్మ అమ్మ. దేశాన్ని కాపాడుతూ దేశ ప్రజలను రక్షించే ఉద్యోగం కర్మ ఎలా అవుతుందమ్మా? ఎన్నో మహిళా మండలాలు స్థాపించావు, వారిని ఉత్తేజపరుస్తూ ఎన్నో ఉపన్యాసాలు ఇచ్చే నువ్వేనా ఇలా మాట్లాడేది?
ఏమిటమ్మా పల్కవు? నా పేరు సుధీర్ అని ఎందుకు పెట్టావు?
చాలే రాయి కాపు.
ఇప్పుడు తమాషా కాదమ్మా, నేను రేపు పట్టణం వెళ్ళి సైన్యంలో చేరతాను.
చూడు నాన్న, నువ్వు ఒక్కడివే మాకున్నది. నువ్వు మమ్మల్ని వదిలి వెళ్ళిపోతే మేమేం కావాలి?
అదేమిటమ్మా అలా మాట్లాడితే మరి దేశం?
దేశమేమీ కాదులే, దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి చాలా మంది ఉన్నారు. నా మాట విను, బిడ్డగా నిన్ను ఏ విషయంలోనూ నొప్పించలేదు. ఈ విషయంలో నన్ను మీ నాన్నగారిని నొప్పించకు.
ఇలా పద్మజ మరియు సుధీర్ మధ్య సంభాషణ ముగిసిన తర్వాత అప్పుడే రాజారావు బయట నుంచి తన పనిని ముగించుకొని ఇంటికి వచ్చాడు.
చూడండి, మీ బిడ్డ అన్నం తినకుండా వెళ్ళిపోయాడు. సైన్యంలో చేరుతాడంట. నేను వద్దన్నానని నా మీద అలిగి వెళ్ళిపోయాడు.
అవునా, సరే నేను వెళ్ళి నచ్చ చెప్పి వస్తాను. రే సుధీర్, నీకు ఇదేం పాడు బుద్ధిరా? ఏదో బిఏ పూర్తయింది కదా, వ్యాపారం చేస్తావని మేము సంబరపడిపోతూ ఉంటే.
వ్యాపారం చేయడం నాకు ఇష్టం లేదు నాన్న. ఏదో ఉద్యోగం చేయాలనే ఆశతోనే సైన్యంలో చేరతానన్నాను.
అందుకనే సైన్యంలో చేరి చస్తావా?
చేరిన వాళ్ళందరూ చావరు నాన్న.
చాలించబోయే నీ అతి తెలివి. నీకు ఉద్యోగం కావాలి కదా, సరే రేపు నాతో పాటు రా, తెలిసిన వారి దగ్గర ఏ గుమ్మస్తా ఉద్యోగం అయినా ఇప్పిస్తా.
పద్మజ మరియు రాజారావులు సుధీర్ సైన్యంలో చేరడానికి అంగీకరించలేదు. అదే గ్రామంలో చంద్రమ్మ మరియు రోసయ్యల కుటుంబం ఉండేది. వారికి వీర అన్న ఒక కుమారుడు ఉన్నాడు. అతనికి కూడా సైన్యంలో చేరాలన్న ఒక బలమైన కోరిక ఉండేది. వారిది కూడా చాలా సాఫీగా సాగుతున్న జీవితం. అయితే ఒకరోజు ఇలా జరిగింది.
అమ్మా, నేను రేపు సైన్యంలో చేరుతాను. మంచి జీతం ఇస్తారట.
నిజమేనట్రా? అయితే ఇక మన కష్టాలు తీరిపోతాయి.
నిజంగానే అమ్మా, ఇప్పుడే అధికారి దగ్గరకు పోయి మాట్లాడొచ్చాను కూడా.
ఇక మన బతుకులు బాగుపడతాయి.
సైన్యంలో చేరితే జీతం వస్తుంది, ఇక్కడకు పంపిస్తాను, ఇంటిల్లిపాది తినొచ్చు, నాన్నగారికి ఆసరాలా ఉంటాను, తమ్ముళ్ళను చదివిస్తాను, చెల్లికి పెళ్లి చేస్తాను.
నా పెద్ద కొడుకు వల్ల మా కుటుంబ కష్టాలన్నీ తీరిపోతాయి. నా పిల్లలు చదువుకుంటారు. నా కూతురికి పెళ్ళవుతుంది. సైన్యంలో చేరితే యుద్ధం వస్తుంది కదా. ఒకవేళ యుద్ధం వచ్చి నా కొడుకుకేమన్నా అయితే? వీరా, సైన్యంలో చేరుతానంటున్నావు. సైన్యంలో చేరితే యుద్ధం వస్తుంది కదా. ఒకవేళ యుద్ధం వస్తే?
యుద్ధంలో కాక ఇక్కడ మాత్రం చావకూడదా ఏమిటమ్మా? పస్తులుండి బతకడం కంటే ఉన్న నాలుగు రోజులు హాయిగా బతకడం మేలు కదా. దేశం కోసం చావడం కంటే గొప్పేముంది? అలాంటి మంచి చావు కోరుకోవాలే తప్ప దాని గురించి బాధపడకూడదమ్మా.
ఏ గట్టిగా చెప్పచ్చు.
నా కొడుకు చంద్రి, గుండె ధైర్యం చూసావా? అది నాది. అచ్చరచ్చర చేసే మాటలన్నాడు నా బిడ్డ. వీరు కాకపోతే మరెవరు మన దేశాన్ని, మన దేశ ప్రజల్ని రక్షించేది? కానీ ఈనాటి సమాజంలో ఇలాంటి అవకాశాలు యువకులకి చాలా తక్కువ వస్తున్నాయి. కానీ అలాంటి అవకాశం మన వీరాకొచ్చిందంటే మనం ఎంతో గర్వపడాలి, ఇంకా వీరాన్ని మెచ్చుకోవాలి.
అమ్మా, నేను నేను సైన్యంలో చేరిపోతాను. మన కష్టాలన్నీ తీరిపోతాయి. మనం హాయిగా బతకొచ్చు.
ఈ విధంగా చంద్రమ్మ మరియు రోసయ్యలు వీర సైన్యంలో చేరడానికి సంతోషంగా అంగీకరించాడు. ఈ విషయం అయిన తర్వాత పదేళ్ళు అయినాయి. సుధీర్ వ్యాపారవేత్తగా కొనసాగుతున్నాడు. తల్లిదండ్రులు చెప్పిన మాట విని తన సైన్యంలో చేరాలన్న మంకుపట్టుని వదిలి తల్లిదండ్రుల మాట వింటున్నందుకు వారి ఆనందానికి హద్దులు లేవు. వీర సైన్యంలో చేరి బాగా పనిచేసి పై స్థాయికి ఎదిగాడు. ఇప్పుడు తను లేకపోతే దేశ యుద్ధమే జరగనంత స్థాయికి ఈ యుద్ధాన్ని తీసుకే వెళ్ళాడు. ఎప్పుడు ఇంటికి వస్తే సెలవులకి రెండు వారాలు ఉండేవాడు ఈసారి రెండు రోజులు మాత్రమే ఉన్నాడు. ఎందుకంటే తనకి హెడ్ క్వార్టర్స్ నుండి ఆర్డర్లు రావడంతో రెండు వారాలు ఉండే వీర ఈసారి రెండు రోజులకే వెళ్ళిపోయాడు. అలా యుద్ధంలో పాల్గొనడానికి వెళ్ళిన వీర అనుకోకుండా అక్కడ వీరమరణం పొందాడు. వీర శ్రద్ధాంజలి సభలో పద్మజ బాధతో ఇలా చెప్తుంది.
వీర, అదే మన వీరారావు, మన గడ్డ మీద పుట్టిన బిడ్డ. మన దేశాన్ని రక్షించే కార్యక్రమంలో అమరుడవుతాడని మనం ఎవ్వరం ఊహించలేదు. ఈ సంఘటనకు నా గుండె పగిలిపోతుంది. మరి తల్లి చంద్రమ్మ ఎలా భరిస్తుందో. ఆమె వీరమాత, ఆమె జిజియాబాయి వంటిది. ఆ తల్లి కన్న బిడ్డ మన జిల్లాకే కాదు, మన రాష్ట్రానికే మణిపూస.
ఈ విధంగా వీర యుద్ధంలో మరణించినా కూడా తల్లి రుణం తీర్చేందుకు తల్లికి వీరమాతగా పేరునిచ్చాడు. ఆ సభ జరిగిన ఆ రాత్రి చంద్రమ్మ మనసులో బాధపడుతూ తనలో తాను ఇలా మాట్లాడుకుంటుంది.
ఆ పెద్దేళ్ల మాటలు నాకు అర్థం కాలేదు కానీ నా బిడ్డ బతికిన నాలుగు రోజులు మా రుణం తీర్చుకోవడమే కాదు, దేశ సేవలో మరణించి జనుల గుండెల్లో నిలిచిపోయాడు. అంతకంటే గొప్పేముంది? నాకు చాలా సంతోషమేస్తుంది. తల్లిదండ్రులు తమ పిల్లలు వాళ్ళ కళ్ళెదుటే ఉండాలనుకుంటే ఎలా? దేశాన్ని రక్షించేది ఎవరు? దానికోసం సేవ చేసేది ఎవరు? మనిషి బ్రతకడానికి తిండి, బట్ట, గాలి, నీరు ఎలా అవసరమో దేశ సేవ కూడా అలా ప్రతి వారికి ఊపిరిగా నిలవాలి. నేను ఖచ్చితంగా మా రెండో అబ్బాయిని కూడా సైన్యంలో చేరుస్తాను. దేశ సేవలో భాగస్వామిని చేస్తాను. మరి మీరు?
ఉమ్, చెప్పాలి, మేము భాగస్వాములు అవుతామని చెప్పాలి.